నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Devi. Welcome back to Devi kitchen. శ్రావణ మాసంలో అమ్మవారికి ఎంతో ఇష్టమైన వరలక్ష్మీదేవి వ్రతానికి ఒక ఐదు రకాల ప్రసాదాలు ఈజీగా ఎక్కడ పాడయ్యే ఛాన్స్ లేకుండా సింపుల్ ప్రాసెస్లో అయితే చేసి చూపించానండి. వీడియో తప్పకుండా స్కిప్ చేయకుండా వాచ్ చేయండి. అలాగే ముందుగా మన మన వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేసండి. చక్కగా నీట్గా సింపుల్ ప్రాసెస్లో అయితే చూపించాను. లేట్ చేయకుండా వన్ బై వన్ రెసిపీస్ అయితే చూసేద్దాం. దీనికోసం ముందుగా పూర్ణాలు అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ముందుగా ముందు రోజు నైటు ఇలా ఒక గిన్నె అయితే తీసుకోవాలి. తీసుకుని ఇందులో ఒక ముప్పావు కప్పు మినపగుళ్ళు యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక వన్ కప్పు రైస్ అయితే యాడ్ చేసుకోవాలి. నార్మల్ రైస్ అయినా పర్వాలేదు, రేషన్ బియ్యం అయినా పర్వాలేదు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ వేసి ఒక టూ టైమ్స్ నీట్గా వాష్ చేసేయండి. వాష్ చేసిన తర్వాత ఇందులో ఇవి ములిగేంత వరకు వాటర్ పోసి మూత పెట్టి పక్కన పెట్టండి. నేనైతే ఓవర్ నైట్ నానబెట్టేసాను. మీకు టైము లేకపోతే ఒక నాలుగు గంటలైనా సరే నానాలి నానాలన్నమాట. అది అది నానతో పక్కన పెట్టేసిన తర్వాత మనం పూర్ణాలు చేసుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఇలా పచ్చిశనగపప్పు ఒక వన్ కప్ అయితే తీసుకోండి. మనం లోపల పూర్ణ పూర్ణకుండకనమాట ఇది. ఇలా తీసుకున్న తర్వాత ఒక బౌల్లోకి యాడ్ చేసేసి ఒక వన్ కప్ యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ వేసి చక్కగా దీన్ని కూడా కడిగేయండి. కడిగేసిన తర్వాత ఇది ములిగేంత వరకు వాటర్ పోసి ఇదిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టండి. మనం ముందు రోజు నైటు నానబెట్టుకున్న బియ్యం మినపగుళ్ళు చక్కగా నానే చూసారు కదా, ఈ పైన ఉన్న వాటర్ అంతా తీసేసుకుందాం. తీసేసుకుని ఇలా చక్కగా తీసుకున్న తర్వాత ఇప్పుడు నేను దీన్ని గ్రైండర్లో వేసి పిండి కింద అయితే రుబ్బుకోవాలి. నేనైతే గ్రైండర్లో వేస్తున్నాను. మీకు ఇంకా సింపుల్ ప్రాసెస్లో కావాలంటే మీరు మిక్సీ జార్లోకి అయితే యాడ్ చేసుకుని మిక్సీ జార్లో కూడా ఈ ప్రాసెస్ చేసుకోవచ్చు. ఇలా గ్రైండర్లో ఈ పప్పు అంతా వేసేసిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే పప్పులు నానబెట్టుకున్నామో సేమ్ అదే టూ ఫిఫ్టీ ఎంఎల్ కప్పుతో ఒక వన్ కప్పు వాటర్ అయితే నాకు ఇందులో పడింది. అప్పుడప్పుడు యాడ్ చేసుకోండి, మధ్య మధ్యలో అలా వేసుకుంటూ మన పిండిని రుబ్బుకుంటే సరిపోతుంది. ఈ పిండి కన్సిస్టెన్సీ వచ్చేసేసి మనకి బాగా మెత్తగా అవసరం లేదు, కొంచెం కొద్దిగా బరకగా ఉంటే సరిపోతుంది. అలా రుబ్బుకోండి. అలాగే ఇలా గట్టిగా రుబ్బుకోండి. ఇలా గట్టిగా రుబ్బుకుంటే బిగ్నెస్ వే వేసేటప్పుడు కొంచెం ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలా గట్టిగా రుబ్బుకున్న తర్వాత మనకి ఇది కొంచెం స్వీట్గా ఉండడం కోసం ఒక టూ స్పూన్స్ బెల్లం యాడ్ చేసి ఒక చిటికెడంత సాల్ట్ కూడా యాడ్ చేసి ఒక టూ స్పూన్స్ వాటర్ వేస్తున్నాను. బాగా గట్టిగా ఉంది కాబట్టి వేసి బాగా మిక్స్ చేస్తే మనకి ఈ బూరి పైన ఉండే బ్యాటర్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూడండి, మనం ఎలా స్పూన్తో వేస్తే అలా పడాలన్నమాట, జారుతూ అలా ఉంటే పర్ఫెక్ట్గా మనకి బ్యాటర్ రెడీ అయినట్టే. ఇప్పుడు అది పక్కన పెట్టుకుని మనం ముందుగా హాఫ్ అన్ అవర్ నా ముందు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు చక్కగా నానింది కదా, మనం ఈ వాటర్తోనే నేను స్టవ్ మీద పెట్టి ఉడికించేస్తున్నాను. మీరు ఇదే ప్రాసెస్ మీరు కుక్కర్లో చేసుకోవచ్చు. కుక్కర్లో ఉడికించేలా ఉంటే మీరు వన్ కప్పు శనగపప్పుకి one and half cup water వేసుకోండి. వేసుకుని ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఉడికించుకున్న తర్వాత మనకి పప్పు చూసారు కదా, ఇలా ఉడికితే సరిపోతుంది. నేనైతే ఇలా స్టవ్ మీద ఉడికించేసాను. ఇప్పుడు ఈ వాటర్ సపరేట్ చేసేసాను. ఇలా మిక్సీ జార్లో యాడ్ చేశాను. ఇది కంప్లీట్గా కూల్ అయిన తర్వాత అప్పుడు మిక్సీ పడతాను. అలాగే మనకి ఈ వాటర్ ఉంది కదా, శనగపప్పులో వచ్చిన వాటర్, ఆ వాటర్ వేస్ట్ చేయకుండా రసం పెట్టుకుంటే సూపర్ ఉంటుంది. ఇది కంప్లీట్గా కూల్ అయిన తర్వాత మనకి ఇలా మిక్సీ పట్టుకుంటే మనకి పొడి పొడిలాడుతూ రవ్వలా వస్తుందన్నమాట. అలా వచ్చిన తర్వాత పక్కన పెట్టుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా ఒక గిన్నె అయితే పెట్టుకుని ఒక వన్ కప్పు బెల్లం యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో టూ స్పూన్స్ వాటర్ యాడ్ చేసి మనకి బెల్లం కరిగి ఒక నొరు ఒక పొంగు వస్తే సరిపోతుంది. మనకి మరగ ఎక్కువగా ఉడకనవసరం లేదు, పాకం ఏమో అవసరం లేదు. అలా ఉడికిన తర్వాత ఇందులో మనం ముందుగా రెడీ చేసుకో రెడీ చేసి పెట్టుకున్న పచ్చిశనగపప్పు పూర్ణం ఉంది కదా, అది ఇందులో యాడ్ చేస్తున్నాను. మెత్తగా మిక్సీ పట్టుకోండి, మనకి ఈ పూర్ణం అనేది మెత్తగా వచ్చేస్తుంది. వేడిగా ఉన్నప్పుడు మిక్సీ పట్టారంటే మనకి పేస్ట్ లాగా అయిపోయిందంటే మాత్రం టైం ప్రాసెస్ ఎక్కువగా తీసుకుంటుంది. కాబట్టి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుంటే ఇలా పూర్ణపు పౌడర్ కింద వస్తుందన్నమాట. ఇది బెల్లం పాకంలో యాడ్ చేసిన తర్వాత కలుపుతూ ఉంటే మనకు దగ్గర పడుతుంది. అలా దగ్గర పడిన తర్వాత ఒక స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ కావాలితే నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను యాడ్ చేయలేదు. అలా యాడ్ చేసుకున్న తర్వాత మనకు కంప్లీట్గా దగ్గర పడిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి కంప్లీట్గా కూల్ అయిన తర్వాత చేతికి కొద్దిగా గీ అప్లై చేసుకుని ఇలా మీకు నచ్చిన సైజులో మీరు పూర్ణాల కింద అయితే చుట్టేసుకోవాలి. చూడండి ఎలా చుట్టుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసి నేను ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుంటాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ప్రాసెస్ పర్ఫెక్ట్గా అర్థమవుతుంది. అలాగే స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుని ఆయిల్ కూడా హీట్ చేసుకోండి. మనం ముందుగా రెడీ చేసుకు పెట్టుకున్న బ్యాటర్లోకి ఈ పూర్ణకుండ యాడ్ చేసి ఇలా స్పూన్తో ఒకసారి బాగా డిప్ చేసి అడుగు నుంచి తీసారంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. వేడి వేడి ఆయిల్లో ఇలా పూర్ణకుండ జాయిగా వదలండి. వదిలితే మనకి బూరె అనేది కరెక్ట్గా వస్తుంది. వేసిన వెంటనే కదపకండి. బిగినర్స్ అయితే అలా స్పూన్తో వేయండి. నేనైతే ఇలా చేత్తోనే వేసేస్తానమాట. అలా చేత్తో కూడా వేసి చూపించాను మీకు. వేసిన వెంటనే కదపకుండా ఆయిల్లో వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కలుపుతూ ఫ్రై చేసుకుంటే మంచి కలర్ వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవడమే. అలా అన్ని పూర్ణబూరెలు అయితే నేను రెడీ చేసుకుని చక్కగా ఒక ప్లేట్లో తీసుకుని అమ్మవారికి నైవేద్యంగా మనం నైవేద్యంగా చేసిన బూరెలు అయితే రెడీ అయిపోయాయి. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి బెల్లం పరమాన్నం అయితే ప్రిపేర్ చేస్తున్నామండి. ఇది అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రసాదం అనమాట. దీనికోసం చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చూపిస్తాను. దీనికోసం ముందుగా ఒక గిన్నె అయితే తీసుకోండి. తీసుకుని ఇలా వన్ కప్పు రేషన్ బియ్యం తీసుకోండి. మనకి కన్సిస్టెన్సీ బాగా వస్తుంది. వన్ కప్ తీసుకున్న తర్వాత వాటర్ వేసి మంచిగా టూ టైమ్స్ కడిగేసుకోండి. కడిగేసుకున్న తర్వాత ఇది ములిగేంత వరకు వాటర్ వేసి ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టండి. మనకి నానిందంటే, రైస్ నానిందంటే తొందరగా ఉడుకుతుందనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని చిక్కటి పాలు, ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక రెండు కప్పుల పాలు అయితే యాడ్ చేసుకోండి. చిక్కటివి మూడు కప్పులు వాటర్ వేయండి. రెండు కప్పుల పాలు, మూడు కప్పులు వాటర్. మనం one cup rice one cup రైస్కి పర్ఫెక్ట్గా అయితే సరిపోతుందనమాట ఈ మెజర్మెంట్. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ పాలను చక్కగా ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించండి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఒకసారి బాగా గరిటె సహాయంతో మిక్స్ చేసిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్లో వాటర్ అంతా తీసేయండి. ఓన్లీ రైస్ మాత్రమే ఇందులో యాడ్ చేయండి. యాడ్ చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒకసారి బాగా కలిపి వదిలేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేస్తే మనకి ఈ రైస్ అనేది పాలన్నీ బాగా అబ్జర్వ్ చేసుకుని పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. మనకి ఇది ఈ కన్సిస్టెన్సీ వచ్చేసి దగ్గర పడాలన్నమాట. ఇప్పుడు రైస్ సగం ఉడికింది. నెక్స్ట్ మీకు చూపిస్తాను చూడండి. ఇదంతా బాగా మిల్క్ని అంతా బాగా అబ్జర్వ్ చేసేసుకుని మనకి దగ్గరగా పడుతుందన్నమాట. ఇలా దగ్గరగా పడిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టే పక్కన పెట్టండి. స్టవ్ ఆఫ్ చేసి ఈ గిన్నె పక్కన దించి పెట్టుకున్న తర్వాత అప్పుడు మనం ఇందులోకి బెల్లం యాడ్ చేసుకోవాలి. స్టవ్ మీద ఉండగా యాడ్ చేసామంటే మాత్రం మనం పరమాన్నం అనేది విరిగిపోతుంది, పాలు విరిగిపోతాయి అన్నమాట. కాబట్టి ఇలా పక్కన దించేసుకుని ఒక కప్పు రైస్కి ఒకటి ముప్పావు కప్పు బెల్లం తురుము అయితే యాడ్ చేసుకోవాలి. మీకు స్వీట్నెస్ కొంచెం తక్కువగా తినేవాళ్ళైతే వన్ అండ్ హాఫ్ కప్ అయితే సరిపోతుంది. నేనైతే ఒకటే ముప్పావు కప్పు బెల్లం యాడ్ చేసుకున్న తర్వాత చిటికెడంత సాల్ట్ వేసాను. అలాగే ఒక వన్ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేసి ఇలా మెదుపుతూ చక్కగా మనం బెల్లం అంతా కరిగేంత విధంగా కలుపుకోవాలి. ఇవి వేడిమే ఉంది కాబట్టి మనం బెల్లం అనేది చక్కగా కరిగిపోతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టండి. ఇందులోకి మనం కాజు కిస్మిస్ కూడా ఫ్రై చేసుకుని వేసుకోవచ్చు గీలోని. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె అయితే పెట్టుకుని ఒక రెండు స్పూన్ల గీ యాడ్ చేసుకుని ఇందులో కాజు కిస్మిస్ కూడా యాడ్ చేసి మంచిగా దోరగా ఫ్రై చేసుకుని ఈ పరమాన్నంలో ఇవి యాడ్ చేసేయడమే. యాడ్ చేసేస్తే అమ్మవారికి ఎంతో ఇష్టమైన పరమాన్నం అయితే రెడీ అయిపోయిందండి. ఇలా చేశారంటే అక్కడ విరిగిపోయే ఛాన్స్ ఉండదు, మీకు పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ఆవు పాలు దొరికితే ఆవు పాలతో ట్రై చేయండి పరమాన్నం, అమ్మవారికి చాలా ఇష్టం. ఇప్పుడు ఈ పరమాన్నం పక్కన పెట్టేద్దాం.
నెక్స్ట్ రెసిపీ వచ్చేసి అమ్మవారికి ఇష్టమైన ఇలా గారెలు అయితే ప్రిపేర్ చేశానండి. ఇది కూడా చాలా సింపుల్గా ఆయిల్ ఎక్కువగా పీల్చకుండా పర్ఫెక్ట్గా వచ్చే విధంగా మీకైతే చూపించేస్తాను. దీనికోసం ఒక వన్ కప్పు ఇలా మినపగుళ్ళు అయితే తీసుకోండి. ఒక గిన్నెలోకి తీసుకొని నీళ్ళు పోసి ఒక టూ టైమ్స్ చక్కగా వాష్ చేసేయండి. వాష్ చేసి ఇందులో ఇవి ములిగేంత వరకు వాటర్ వేయండి. ఇవి నాలుగు గంటల పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. మీరు నైట్ నానబెట్టేలా ఉంటే ఇందులో ఒక టూ స్పూన్స్ రైస్ కూడా యాడ్ చేసుకోండి. మనకు ఆయిల్ పీల్చకుండా ఉంటాయి నైట్ నానబెడితేనే. మార్నింగ్ అయితే ఒక ఫోర్ అవర్స్ నానబెట్టుకుంటే సరిపోతుంది. అప్పుడు రైస్ వేయాల్సిన అవసరం లేదు. నేనైతే మార్నింగ్ నానబెట్టాను. ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకున్న తర్వాత ఇవి చక్కగా నానిపోయాయి. నానిపోయిన తర్వాత ఈ వాటర్ ఎక్స్ట్రా వాటర్ అంతా తీసేసాను. తీసేసేసి మనం బూర్ల కోసం రెడీ చేసుకున్న గ్రైండర్ రెడీగా ఉంది కదా, ఇందులోకే ఈ పప్పును కూడా యాడ్ చేస్తాను. యాడ్ చేసేసి మీరైతే మిక్సీ జార్లో కూడా ఈ ప్రాసెస్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనకి పిండి గట్టిగానే ఉండాలి, లూజ్ కన్సిస్టెన్సీ రాకూడదు. ఇందులో ఎక్కువ వాటర్ పడదండి. ఒక three four table spoon water అయితే సరిపోతుంది. ఎక్కువ వాటర్ అవసరం లేదు. మనం వేలుతో పప్పు తీసి వేస్తున్నప్పుడు కొద్దిగా వాటర్ ఉంటుంది కాబట్టి దాంతో చక్కగా ఇదైతే నలిగిపోతుంది. కన్సిస్టెన్సీ మీకు చూపిస్తున్నాను చూడండి. ఇలా వేస్తే ముద్ద కింద పడాలన్నమాట. అలా అలా వచ్చిందంటే మనకు గారెలకి పర్ఫెక్ట్గా ఉంటుంది. మెత్తగా నలగాలి. అలా నలిగిన తర్వాత పిండిని ఒక బౌల్లోకి అయితే తీసేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఇందులో నేను కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను అంతే, వేరే ఏమీ యాడ్ చేయట్లేదు. మీరు మీకు కావాలితే నేను ఎప్పుడు ఇలాగే చేసి పెట్టుకుంటానండి. మీకు కావాలితే మీరు ఇందులో కొద్దిగా అల్లం తురుము, పచ్చిమిర్చి, అలాగే కొద్దిగా కరివేపాకు సన్న సన్నగా చాప్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. నేనైతే అవి ఏమీ యాడ్ చేస్తలేదు, ఓన్లీ చప్పడి గారెలే పెట్టుకుంటాను. కాబట్టి ఇందులో సాల్ట్ వేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా బాగా బీట్ చేయండి. బీట్ చేస్తే మనకి లోపలికి ఎయిర్ అనేది వెళ్ళి మనకు గారెలు ఫ్లఫీగా వస్తాయన్నమాట. అలా వచ్చిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ పాటు బీట్ చేసిన తర్వాత పక్కన ఒక గిన్నెలో వాటర్ పెట్టుకోండి. మన చెయ్యి ఆ వాటర్లో డిప్ చేసి ఒక ఇలా ఒక అరిటాకు కానీ లేదా ఒక పాల్ ప్యాకెట్ కవర్ కానీ తీసుకుని కొద్దిగా పిండిని తీసుకుని ఇలా రౌండ్ బాల్ కింద చేసి ఆ పేపర్ మీద పెట్టి ఒత్తి వేలు వాటర్లో డిప్ చేసి ఇలా హోల్ చేస్తే మనకి గారె అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా జాగ్రత్తగా అందులో యాడ్ చేసేయండి. యాడ్ చేసిన తర్వాత ఒకవైపు బాగా ఫ్రై అయిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తే ఎక్కడ ఆయిల్ పీల్చకుండా పర్ఫెక్ట్గా అయితే వస్తాయి.
ఆయిల్ హీట్ అయిన తర్వాతే వేయండి. ఆయిల్ హీట్ అవ్వకుండా వేసారంటే మనకి గారెలు అనేవి ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటాయి. కాబట్టి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇవి యాడ్ చేసి మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా ఫ్రై చేసుకుంటే మనకు ఆయిల్ ఎక్కువగా పీల్చకుండా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తాయి క్రిస్పీగా. ఇలా అన్నీ రెడీగా నేను చేసి అయితే పెట్టేసుకుంటాను. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో మంచి షేప్తో. మీరు వాటర్ మాత్రం ఎక్కువ యాడ్ చేయొద్దు, తక్కువగా యాడ్ చేసుకుని చూసుకుని పర్ఫెక్ట్గా వేసుకోండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన గారెలు కూడా రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాం. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి పులిహోర రెడీ చేస్తున్నానండి. దీనికోసం నేను ఒక పావు కేజీ రైస్ తీసుకుని ఇలా చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చే విధంగా వార్చుకుని పక్కన పెట్టుకున్నాను.
చల్లార పెట్టుకున్నాను ఒక పళ్ళెంలో వేసి. అలాగే పావు కేజీ రైస్కి ఒక థర్టీ ఫైవ్ ఫార్టీ గ్రామ్స్ చింతపండు అయితే పడుతుంది. తీసుకుని ఇది ఒక బౌల్లోకి యాడ్ చేసి కొద్దిగా గోరువెచ్చకున్న వాటర్ వాటర్ ఇందులో యాడ్ చేసామంటే మనకి చింతపండు తొందరగా నానుతుంది. ఇలా వేసుకుని నానబెట్టుకుంటే ఒక ఫైవ్ మినిట్స్ పాటు నానబెడితే మనకు పర్ఫెక్ట్గా జ్యూసీగా అయితే చింతపండు వస్తుంది. ఇందులోంచి చక్కగా చింతపండు గుజ్జునైతే తీసేసుకోవాలి. ఆ పిప్పు అంతా పక్కకు తీసేసి ఇలా చింతపండు గుజ్జు తీసుకున్న తర్వాత ఇందులో నేను స్టవ్ ఆన్ చేసి ఈ గిన్నె స్టవ్ మీద పెట్టేశాను. పెట్టేసి సన్నగా చాప్ చేసుకున్న వెల్లు అల్లం అలాగే పచ్చిమిర్చి యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేశాను. కొద్దిగా కరివేపాకు, ఒక నిమ్మకాయ సైజ్ అంత బెల్లం ముక్క కూడా యాడ్ చేశాను. యాడ్ చేసి ఈ రెసిపీకి సరిపడా సాల్ట్ కూడా నేను ఇందులోనే యాడ్ చేసేస్తున్నాను. కల్లుప్పు అయితే యాడ్ చేశానండి. కల్లుప్పు అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసేసి ఇది ఒక స్పూన్తో ఇలా కలుపుతూ ఉడికించుకుంటే మీడియం ఫ్లేమ్లో పెట్టండి. పెడితే మనకి చింతపండు గుజ్జు అనేది దగ్గరగా ఉడకాలన్నమాట. అలా దగ్గరగా ఉడక పడితేనే మనకి పులిహోర టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. మీకు ఇంకా టెంపుల్ స్టైల్ పులిహోర ఇంకా కావాలంటే మీరు ఇందులో ఒక నాలుగు మిరగ మిరియాలు అయితే దంచుకుని వేసుకోవచ్చు. అలాగే కొన్ని ఆవాలు కూడా మిక్సీ పట్టుకుని ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఒక స్పూన్ పసుపు కూడా కలర్ కోసం వేసేస్తే అలా ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు పక్క స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని ఇందులో ఒక రెండు గరిటెలు ఆయిల్ వేసుకుని ఒక చిన్న స్పూన్తో చిన్న గరిటెతో ఆయిల్ వేసుకోండి. వేసుకుని పల్లీలు, మన పోపు అనమాట ఇది, పల్లీలు యాడ్ చేసుకోండి. అలాగే కొద్దిగా మినప్పుగుళ్ళు, పచ్చిశనగపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ మీకు నచ్చిన, మీరు పోపు ఎక్కువగా పులిహోరలో ఇష్టపడితే ఎక్కువగా యాడ్ చేసుకోండి, లేదా తక్కువగా యాడ్ చేసుకోవచ్చు. ఒక నాలుగైదు ఎండుమిరపకాయలు అయితే సరిపోతాయి. ఇలా ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేసుకున్న తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. అల్లం పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని కొద్దిగా కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకుంటూ ఉంటే ఈ పోపు అనేది మంచి దోరగా ఫ్రై అయిందంటే మనకి పులిహోరలోకి అయితే సూపర్ ఉంటుంది. మనం పోపు అనేది చక్కగా ఫ్రై చేసుకోవాలి. మాడిందంటే మాత్రం మనకి పులిహోర టేస్ట్ అనేది మారిపోతుంది. మనకు చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి, పక్కన పెట్టుకోండి. అలాగే చింతపండు గుజ్జు కూడా మనకి ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇలా చిక్కబడిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జుని మనం ముందుగా చల్లారి పెట్టుకున్న రైస్లోకి అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని నెక్స్ట్ మనం పోపు కూడా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ పోపు కూడా ఇందులోకి యాడ్ చేసేయాలి. యాడ్ చేసి మనం చక్కగా కలుపుతూ ఉంటే బాగా కలిపేస్తే మనకి పులిహోర అయితే రెడీ అయిపోతుంది. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ పులిహోర చాలా సింపుల్ ప్రాసెస్లో అయితే చూపించానండి. చూడండి, చక్కగా ఇలా కలుపుతూ రైస్ ఎక్కడ విరగకుండా అడుగు నుంచి ఇలా కలుపుతూ ఉంటే మనకి అమ్మవారికి ఎంతో ఇష్టమైన పులిహోర అయితే రెడీ అయింది. ఇది కూడా నేను ఒక బౌల్లోకి అయితే తీసి రెడీగా పెట్టేసుకుంటాను.
చూస్తున్నారు కదా, ఇలా ఒక బౌల్లోకి అయితే తీసి రెడీగా పక్కన పెట్టాను. నెక్స్ట్ రెసిపీ వచ్చేసి రవ్వ కేసరి అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇది కూడా అమ్మవారికి సింపుల్ ప్రాసెస్లో అయితే మనం ఈ ప్రసాదం రెడీ చేసుకోవచ్చు. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె అయితే పెట్టుకుని ఒక టూ స్పూన్స్ గీ యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో మనం నచ్చిన డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే కాజు కిస్మిస్ యాడ్ చేశాను. యాడ్ చేసి మంచి దోరగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకుని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోండి. నేను ఇందులోకి ఒక టీ గ్లాస్ అంతా రవ్వ తీసుకుంటున్నాను. మనం ఏ గ్లా ఏ గ్లాస్తో అయితే తీసుకుంటామో సేమ్ అదే గ్లాస్తో మిగతా ప్రాసెస్ కూడా కంటిన్యూ చేయాలి. ఒక టీ గ్లాస్తో తీసుకుంటున్నాను, తక్కువగా చేస్తున్నాను. అలా టీ గ్లాస్తో రవ్వ తీసుకుని మనం ఈ మిగతా గీ ఉంది కదా, ఈ గీలోకి ఆ రవ్వ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలుపుతూ కంటిన్యూస్గా కలుపుతూ ఫ్రై చేయండి. వదిలారంటే మాడిపోతుంది. ఇలా కంటిన్యూస్గా కలుపుతూ ఫ్రై చేస్తే మనకి మంచి గోల్డెన్ కలర్ వస్తుంది. ఆ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయిన తర్వాత రవ్వ చక్కగా ఫ్రై అయితేనే మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒక పక్క అది ఫ్రై అవుతూ ఉంటుంది. పక్క స్టవ్ మీద మీరు కొద్దిగా వాటర్ హీట్ చేసుకుని రెడీగా పెట్టుకోండి. పెట్టుకుంటే మనకి రవ్వ కేసరి తొందరగా అయిపోతుంది. ఏ గ్లాస్తో అయితే రవ్వ తీసుకున్నామో సేమ్ అదే గ్లాస్తో ఆ హాట్ వాటర్ ఒక త్రీ గ్లాస్ యాడ్ చేసుకోండి. వన్ గ్లాస్ రవ్వకి త్రీ గ్లాస్ పర్ఫెక్ట్ మెజర్మెంట్ అనమాట. ఇలా త్రీ గ్లాస్ వాటర్ యాడ్ చేసిన తర్వాత మనం తీసుకున్నది హాట్ వాటర్ కాబట్టి ఈ రవ్వ కేసరి అనేది తొందరగానే ఉడికిపోతుంది. ఇలా కలుపుతూ ఉంటే మనకి ఇది దగ్గరగా అయిపోతుంది అనమాట. అలా దగ్గరగా అయిన తర్వాత ఇందులో నేను ఒక వన్ అండ్ హాఫ్ కప్పు అదే one and half glass sugar add చేస్తున్నానండి. మీరు షుగర్ యాడ్ చేయడం ఇష్టం లేకపోతే మీరు ఈ ఈ ప్లేస్లో మీరు బెల్లమైనా సరే యాడ్ చేసుకోవచ్చు. నేనైతే షుగర్ యాడ్ చేశాను. వన్ అండ్ హాఫ్ గ్లాస్ అయితే పర్ఫెక్ట్ స్వీట్ అయితే సరిపోతుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. మిక్స్ చేసిన తర్వాత ఇది కొంచెం లూజ్ కన్సిస్టెన్సీ వస్తుంది. అలా వచ్చిన తర్వాత ఇందులో ఒక వన్ స్పూన్ గీ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని కలుపుతూ ఉంటే మనకు కొంచెం దగ్గరగా పడుతుంది. అలా పడిన తర్వాత మనం ముందుగా రెడీ చేసుకున్న ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా కాజు కిస్మిస్, అవి కూడా ఇందులో యాడ్ చేసేయండి. యాడ్ చేసేస్తే మనకి కొంచెం దించేటప్పుడు లూజ్ కన్సిస్టెన్సీలా అనిపిస్తుంది, కానీ తర్వాత కొద్దిగా చిక్కపడి మనకు పర్ఫెక్ట్గా రవ్వ కేసరి అయితే రెడీ అయిపోతుంది. అంతేనండి, అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఐదు రకాల ప్రసాదాలు అయితే మనం రెడీ చేస్తాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please comment. Thank you.